Okay, so now tell me helping verbs, past continuous tense helping verbs. ఒకసారి ప్రీవియస్ క్లాస్ రివైజ్ చేద్దాం. దీనికి ముందుగా ప్రీవియస్ క్లాస్ దేని గురించి చెప్పుకున్నాం ఎవరైనా చెప్తారా? లాస్ట్ క్లాస్
Simple past tense.
చెప్పండి. Simple past. Okay, simple past లో ఏం నేర్చుకున్నాం?
Positive, negative, interrogative.
Simple past tense formula చెప్పండి ఎవరైనా. పాజిటివ్ ఫార్ములా, పాజిటివ్ ఫార్ములా చెప్పండి.
Subject plus V two plus object.
Subject.
Yeah, subject plus verb plus I mean V two plus object. Next one నెగిటివ్కి వచ్చి
Negative. Subject plus be form
okay, past be form past,
and not plus B one, V one plus
be form past not plus V one plus object.
object.
Good. Next last one interrogative చెప్పండి.
Be form did
Yeah, yes
plus subject plus V one plus object question mark.
yes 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 good. So here ఒక పాజిటివ్ గా కొన్ని సెంటెన్సెస్ చెప్పండి. Positive simple past tense positive కొన్ని సెంటెన్సెస్ మనం నిన్న డిస్కస్ చేసినవి కాకుండా కొన్ని సెంటెన్సెస్ చెప్పండి. ఓన్గా ఫార్ములా ఉంది కదా, ఫార్ములా బేస్ చేసుకొని కొన్ని సెంటెన్స్ కన్స్ట్రక్ట్ చేయండి.
They listen to the class. They listened to the class.
They listened to the class. Good, very good. Come on, if you want you can refer. అది మనం నిన్న డిస్కస్ చేసుకునేవి రెఫర్ చేసుకొని చెప్పొచ్చు. నేను చూపించమంటారు అవి?
We listen the lesson.
We listened the lesson. Good. Okay, next Shravani ma'am, Lavani garu, come on.
He paid the money.
He paid the money. Yeah, so మనకి ఏంటంటే వి టూ ఫామ్ ఒకటి గుర్తుపెట్టుకోగలిగితే మనకి ఈ పాస్ట్ ఫామ్ అనేది రాయడానికి ఈజీ అవుతుంది. సో మనకి ఇక్కడ పాస్ట్ ఫామ్ లో ఉన్నప్పుడు వి వి టూ ఫామ్ ని యూజ్ చేస్తాం పాజిటివ్ లో, వేరాజ్ నెగిటివ్ కి ఇంట్రోగేటివ్ కి వెళ్ళినప్పుడు ఆ వి టూ ఫామ్ అనేది వి వన్ గా కన్వర్ట్ అవుతుంది. అండ్ రీజన్ మీకు ఆల్రెడీ చెప్పాను ఎందుకు వి వన్ గా కన్వర్ట్ అవుతుంది అని. ఎందుకు వి వన్ గా కన్వర్ట్ అవుతుంది? Because ఇక్కడ మనం బీ ఫామ్ వచ్చి పాస్ట్ టెన్స్ లో యూజ్ చేస్తున్నాం. B be form past tense లో యూజ్ చేసినప్పుడు వి వర్బ్ ఫామ్ వచ్చి ఫస్ట్ ఫస్ట్ ఫామ్ లోకి వస్తుంది. ఓకే, ప్రజెంట్ పార్టిసిపల్ లోకి వస్తుంది. Okay, now past continuous. Past continuous లో హెల్పింగ్ వర్బ్స్ ఏం చెప్పారు సార్? మళ్ళీ రిపీట్ చేయండి.
Was and were.
Was and were. Okay, so ఇవి రెండు మనం యూజ్ చేస్తాం ఇక్కడ. ఓన్లీ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ లోకి వచ్చేపటికి ఇవి రెండు యూజ్ చేస్తాం. సో ఇవి రెండు యూజ్ చేసి ఫార్ములా చెప్పండి. Subject plus, come on,
Was and were.
Was or were plus
was or were plus,
V one plus ing plus
V one plus ing plus object.
good, V one plus I N G plus object. Okay, so ఇది ఫార్ములా మనం రాయాల్సింది. ఆల్రెడీ మనకి ఫార్ములా రాయడం, ఫార్ములా బేస్ చేసుకుని సెంటెన్స్ ఫ్రేమ్ చేయడం మనం ఆల్రెడీ నేర్చుకున్నాం కాబట్టి we can start writing some sentences. So ఇది ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు జరుగుతూ ఉంటుంది? పాస్ట్ ఫామ్ లో ఆల్రెడీ అయిపోయిన పని, అప్పుడు మనం అప్పుడు మాట్లాడుకునేటప్పుడు జరిగే పని గురించి మాట్లాడుకుంటాం. ఓకే, కొన్ని ఎగ్జాంపుల్స్ రాసినప్పుడు మనకి ఆల్రెడీ you know clarity వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పండి, ఫార్ములా బేస్ చేసుకుని చెప్పండి. Subject
She was
she was
she was stitching stitching cloth
stitching stitching clothes.
cloth.
Okay, she was stitching clothes. Next,
They were preparing for exam.
they were preparing for exams. Very good. Next, ఇంకా ఇంకా కావాలి నాకు.
I was
I was
growing plants in my garden.
growing plants in my garden. Yeah, Prasanna garu, come on. మనకి ఇక్కడ ఏంటంటే ఈ పాస్ట్ కంటిన్యూస్ tense వచ్చేపటికి am is are remove చేసి వాజ్ వాజ్ are వర్ పెడుతున్నాం అంతే, అంతే difference.
He was he was writing stories.
He was
He was writing stories.
very good, writing stories. ఇంకా ఇంకా కావాలి.
కమాన్, ఇంకా చెప్పండి.
She was playing guitar.
She was playing guitar. Good. She was playing guitar. Yeah. Next ఇంకొకటి లాస్ట్ example చెప్పండి.
She was she was buying vegetables.
She was buying vegetables. Yeah. So ఒకసారి ఈ స్పెల్లింగ్స్ ఒకసారి చూసుకోండి. వర్బ్ ఫార్మ్స్ మనం ఏవైతే రాసామో ఆ స్పెల్లింగ్స్ ఒకసారి చూసుకోండి. ఇక్కడ రిపీటెడ్ గా వస్తాయి కాబట్టి స్పెల్లింగ్స్ ఒకసారి చెక్ చేసుకోండి. Okay, so these are the spellings. Clear? Yeah. So next one వచ్చి నెగటివ్.
సార్ ఏంటి సార్ మళ్ళీ ఆ, ఎవరు వీడియోస్ ఆన్ చేసుకోలేదు?
So
భవ్యశ్రీ గారు, శ్రావణి గారు, లావణ్య గారు, what happen అండి? అక్కడే చక్కగా కూర్చున్నారు కదండి, చక్కగా ఓపెన్ చేసుకుంటే అయిపోతుంది కదా. సార్ ఎవరికి వెళ్ళి చూసి చెప్పాలి? లావణ్య గారు మీరండి? సార్ వాళ్ళు ఓపెన్ చేసుకునేదాకా చెప్పొద్దు సార్, అసలు క్లాస్ స్టార్ట్ చేయొద్దు. ఉమ్, అది అండి, ఇప్పుడు బాగుంది. ఇప్పుడు చూడండి ఎంత లుక్ ఉంది అసలు, స్క్రీన్ అంతా అంతా బ్లాక్ గా ఉంటే కూడా చూడబుద్ధి అవ్వట్లేదు. Yeah, continue.
okay, negative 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 గురించి నేర్చుకుందాం. I mean will convert this continuous tenses to negative sentence. So దీనికి ఫార్ములా చెప్పండి.
Subject,
Subject plus, very good.
Be form
Be form ఎందుకు? ఇక్కడ మనకి ఆల్రెడీ హెల్పింగ్ వర్బ్ ఉంది కదా. నేనేం చెప్పాను?
Was
helping verb లేనప్పుడు మనం బీ ఫార్మ్ యూజ్ చేస్తాం. Was or were
plus not
plus not, very good.
V one plus I I N
V one plus I N G plus
plus V one plus
plus
object.
object.
Okay, Prasanna గారు ఒకసారి బ్లైండ్ గా గుర్తుపెట్టుకోండి, హెల్పింగ్ వర్బ్ లేని దగ్గరే మనం బీ ఫార్మ్స్ యూజ్ చేయాలి. ఓకే, Present tense లో present be forms, past tense లో పాస్ట్ బీ ఫార్మ్స్.
Okay sir.
ఓకేనా?
Okay sir.
Yeah, good. So let start writing sentences. Sentences రాద్దాం ఒకసారి. ఫస్ట్ సెంటెన్స్ ప్రసన్న గారు స్టార్ట్ చేయండి, ట్రై చేయండి ఒకసారి. సేమ్ సెంటెన్సే, మనం నాట్ అనేది యాడ్ చేస్తాం అంతే. పైన ఉన్న సేమ్ సెంటెన్స్ వస్తుంది.
Not అనేదాన్ని కరెక్ట్ గా placement ఇచ్చుకొని చెప్పండి చెప్పండి.
Not, he was
He was
not listening music.
not listening. Listening అంటారు. ఓకే, సి వచ్చింది సెంటెన్స్ వచ్చేసింది. He was not listening music. Come on, మిగిలిన వాళ్ళు చెప్పండి చెప్పండి one by one.
They were not
They were not.
watching movie. Watching movie.
Ma'am, Radhika ma'am, అర్థం కాలేదు నాకు, మళ్ళీ పెట్టండి ఒకసారి.
Okay sir.
Yeah, next one, third one చెప్పండి ఒకసారి.
They, they were not
Third one. They were not
they were not going
going to
school.
school. So ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ ఏం రా ఏంటంటే ఇది సపోజ్ నేను ఒకసారి ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో మనకి ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ వర్డ్స్ ఉన్నాయి. సో ఈ రెండిటిని ఎలా పలకాలి, దేన్ని ఎలా పలకాలి ఒకసారి చెప్పండి, ఎవరు చెప్తారు?
Where we
ఏది ఫస్ట్ది ఏం పలుకుతారు? ఇది ఫస్ట్ది ఏం పలకాలి?
First where
okay, సెకండ్ది ఏం పలకాలి?
సార్ recording stop చేయండి సార్ ఇంకా.
we
Okay ma'am.
we.